Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 97 ఓపెన్ చేసుకోండి. పేజీ number 97. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 97 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 97. పెద్ద ఝ, పెద్ద ఝ హల్లుకు ఒత్తులు. ఇక్కడ మీరు అన్నీ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా పెద్ద ఝ అక్షరానికి సంబంధించిన ఒత్తులు అన్నమాట. అన్ని ఒత్తులు కలిపితే ఎలా ఉంటుంది, ఆ శబ్దాలు ఎలా వస్తాయి ఇప్పుడు చూద్దాం. ఝాకు కావత్తు ఝఖ ఝఖ, ఝాకు పెద్ద కావత్తు ఝఖ ఝఖ, ఝాకు గావత్తు జగ జగ, ఝాకు పెద్ద గావత్తు జగ జగ, ఝాకు జ్ఞావత్తు జిగ్న జిగ్న, ఝాకు చావత్తు జచ జచ, ఝాకు పెద్ద చావత్తు జచ జచ, ఝాకు జావత్తు జ, ఒత్తి పలకండి జ, జాకు పెద్ద జావత్తు, ఇంకా గట్టిగా ఒత్తి పలకాలన్నమాట ఝ ఝ, జాకు ఇని జిని, యాక్చువల్గా రాదు అది, వదిలేసేయండి. ఝాకు టావత్తు జిఠ జిఠ, ఝాకు పెద్ద ఠావత్తు జిఠ జిఠ, ఝాకు డావత్తు జుడ జుడ, ఝాకు పెద్ద ఢావత్తు జుడ జడ, ఝాకు అణావత్తు ఝణ ఝణ, ఝాకు తావత్తు జిత జిత, ఝాకు పెద్ద థావత్తు జిథ జిథ, ఝాకు దావత్తు జిద జిద, ఝాకు పెద్ద దావత్తు జిద జిద, ఝాకు నావత్తు ఝన ఝన, ఝాకు పావత్తు ఝప ఝప, ఝాకు పెద్ద పావత్తు ఝఫ ఝఫ, ఝాకు బావత్తు ఝబ ఝబ, ఝాకు పెద్ద భావత్తు ఝబ ఝబ, ఝాకు మావత్తు ఝుమ ఝుమ, ఝాకు యావత్తు ఝియా ఝియా, ఝాకు రావత్తు ఝ్ర ఝ్ర, ఝాకు లావత్తు ఝ్ల ఝ్ల, జాకు వావత్తు జ్వ జ్వ, జాకు షావత్తు జష జష, జాకు షావత్తు జష జష, జాకు సావత్తు జష జష, జాకు హావత్తు జహ జహ, జాకు అళావత్తు జళ జళ, జాకు షావత్తు జష జష, జాకు అరావత్తు జర జర.
సో my dear friends, చూశారు కదా, ఇంతవరకు మీరు చూసిందంతా కూడా జ హల్లునకు ఒత్తులు. సో మీరు కూడా ఇలాగే ప్రాక్టీస్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఒకసారి పైనుంచి కింది దాకా చదివే ప్రయత్నం అయితే చేద్దాం. ఝక ఝఖ ఝగ ఝఘ జిజ్ఞ జిచ జిఛ ఝ ఝ జైని జఠ జఠ జడ జఢ జన జిత జిథ జిద జిధ జన జిప జిప జిబ జిభ జిమ ఝ్య ఝ్ర ఝ్ల ఝువ జిష జిష దిశ జహ జిల జక్ష జిర. సో విద్యార్థులారా చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయండి చాలు. ఓకేనా ఫ్రెండ్స్?